హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయే రెసిపీ గుమ్మడికాయ హల్వా రెసిపీ అండి. ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ని చాలా బాగా పెంచుతుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి నేటి తరానికి, మర్చిపోతున్న యువతరానికి మనం ఇలాగా హల్వా రెసిపీ చేస్తే చాలా బాగుంటుంది. ముందుగా గుమ్మడికాయ ముక్కలో ఉన్న ఈ గుజ్జంతా కూడా తీసేసుకొని తొక్క తీసేసుకోవాలండి. తొక్క మందంగా ఉంటుంది కాబట్టి పీలర్తో కాకుండా చాక్ సహాయంతో తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తొక్క తీసేసుకొని పీసెస్ కింద కట్ చేసుకొని మనం క్యారెట్ తురుము దాంట్లో తురిమేసుకోవాలి సన్నగా. చూసారు కదా, ఈ విధంగా సన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలి. మనం తురుముకున్న ఈ గుజ్జును బట్టి స్వీట్ అనేది మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, 2 అంటే హాఫ్ గుమ్మడికాయకి మనకి ఇంత గుజ్జు వచ్చింది. ఈ విధంగా సన్నగా తురుముకున్న తర్వాత మనము కప్పు కొలతతో తీసుకుందాము. నెక్స్ట్ ఒక కప్లో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే తురిమిన గుమ్మడికాయ తురుమును కప్పు కొలత తీసుకోవాలండి. నేనైతే కప్పు కొలత తీసుకున్నాను. ఏ కొలతతో తీసుకుంటున్నామో కప్పు అదే కొలతతో మనం స్వీట్నెస్ యాడ్ చేసుకోవాలి. నాకైతే 4 కప్స్ వచ్చిందండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని ఈ తురుమంతా కూడా మిశ్రమంలో కడాయిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ గుజ్జులో పచ్చిదనం అంతా పోయి ఫ్లేవర్ మంచి స్మెల్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెడితే చిన్న మంట మీద అలాగా మగ్గి కలర్ అంతా కూడా చేంజ్ అవుతుంది. చూడండి, చూసారు కదా, ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా తెలుస్తున్నాయి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మధ్యలో ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేస్తే బాగుంటుందండి. నెక్స్ట్ ఒక కప్ అంతా బెల్లం యాడ్ చేశాను నేను. తురిమిన బెల్లం కొలత 4 కప్పులకి ఒక వంతు, అంటే ఒక వంతు వేసి 4:1 ఒక కప్పు కొలత తీసుకొని బెల్లం తురుమును కూడా ఇందులో వేసుకొని బెల్లం మిశ్రమం అంతా కరిగి పాకం పట్టేది కదా, ఆ పాకం అంతా కూడా తురుములో పీల్చుకునే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కాసేపటికి పాకం అంతా కూడా వాటర్ కింద తేలుతుంది. ఇలాగే సన్నని మంట మీదే బాగా మనము కలుపుతూ ఉండాలి. ఇలా పాకమంతా ముదిరి దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముదురు రంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక స్పూను యాలక్కాయ పౌడరు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇంకేముందండి, హల్వా అయితే దగ్గరికి అయిపోయింది. ఎప్పుడైతే పాన్ నుంచి స్ప్రెడ్ అవుతుందో అప్పుడే ఇంకా హల్వా అయిపోయినట్టండి. ఇప్పుడు ఇంకా మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా హల్వాని టేస్ట్ చూపియండి, సూపర్ అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం మరి. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న వంటల్లో పూర్వకాలము మనం చేసుకునే మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసిన స్వీట్ అని చెప్పి పిల్లలకి పెట్టండి, చక్కగా ఆస్వాదిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Please like my channel. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Thank you.